ప్రియ భగవద్బంధువులారా, పవిత్ర కార్తీక మాస శివరాత్రి పర్వదినం రేపటి రోజున మంగళవారం రావటం వలన దీనినే కృష్ణాంగారక చతుర్దశిగా పిలుచుకుంటారు. ఇటువంటి పర్వదినంలో మాస శివరాత్రి రావటం కూడా చాలా విశేషం. ముఖ్యంగా మంగళవారం రావటం చాలా విశేషం. మాస శివరాత్రి ఎందుకు జరుపుకోవాలి? పరమేశ్వరుడు లయకారకుడు. లయము అంటే మృత్యువునకు కారకుడు. కేతువు అమావాస్యకు ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రమా మనసో జాత అనే సిద్ధాంతం ప్రకారం ఈ చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం చూపించడం వలన జీర్ణశక్తి మందగిస్తుంది. తద్వారా మనస్సు ప్రభావితమవుతుంది. ఆయా జీవులు ఈ సమయంలో మానసికముగా సమయమును కోల్పోవడము, చంచల స్వభావులుగా మారటము, మనోద్వేగముతో తీసుకోకూడని నిర్ణయాలు తీసుకోవడము జరిగే కొన్ని సమయాలలో తమకే కాకుండా తమ సమీపంలో ఉన్న ప్రజల యొక్క మనస్సు, ఆరోగ్యం, ధనం, ప్రాణములకు హాని తలపెట్టే ప్రయత్నం తమ ప్రమేయం లేకుండానే చేస్తూ ఉంటారు. మనం గమనిస్తే అమావాస్య తిథి ముందు ఘడియలలో కొందరు ఆరోగ్యం మందగించడం లేదా తిరగబెట్టడం, ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి, మరణాలు ఎక్కువగా సంభవిస్తూ ఉంటాయి. ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలన్నా లేక వాటి యొక్క తీవ్రత మనపై తక్కువగా ఉండాలన్నా మనం అవకాశం ఉన్నంత మేరకు ప్రతి మాసము ఈ మాస శివరాత్రిని జరుపుకోవాల్సిన అవసరం మనందరికీ ఉన్నది. ప్రత్యేకించి మాస శివరాత్రిని శాస్త్రీయంగా జరుపుకోవడం వలన మన జాతకంలోని క్షీణ చంద్రదోషముల యొక్క తీవ్రత తగ్గుముఖం పడుతుంది. సంతానలేమి సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. వృత్తికి సంబంధించిన అవరోధాలలో మార్పు కలుగుతుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ముఖ్యంగా మొండిగా, పెంకిగా, బద్ధకంగా, మూర్ఖంగా ప్రవర్తించే మీ పిల్లల చేత వారి తల్లిదండ్రులు ఈరోజు ఉపవాసమును చేయించి దేవాలయముకు వెళ్ళే అలవాటును చేయించగలిగితే వారిలో కాలక్రమంలో ఖచ్చితంగా మార్పు వస్తుందని పెద్దలు అనుభవపూర్వకంగా చెప్పిన మాటలు. మానసిక సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. కావున మనందరం కూడా పవిత్ర కృష్ణాంగారక చతుర్దశి పూర్వక ఈ మాస శివరాత్రి నాడు అవకాశం ఉన్నంత వరకు ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఆ పరమేశ్వరుడి యొక్క అమందానంద కందమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి.